వారిని పానిగాడి కూతురు ఫిగరే.
ఫిగర్. నాన్నగారి కోసం వచ్చారమ్మ.
ఆయన లేరండి.
మేము ఉంటాం.
మంచిది, బయట కూర్చోండి.
ఇదిగో అమ్మాయి, అసలుగా ఎర్రగా ఉంటాను, ఎండలో కూర్చుంటే నల్లబడిపోను.
అయ్యో నిజమా? ఒక్క నిమిషం. గులాబీ పువ్వు మరి
జడలెట్టుకో.
హా? అంటే అందరు అమ్మాయిలతో ఇలానే మాట్లాడతావా?
చాలా బాగుంటే తప్ప మాట్లాడను.
పనేంటి?
నీతో కాదు, నీ బాబుతో.
బాబేంటి బాబు, రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా?
కోపం వచ్చిందనుకుంటా. నేను ఇస్తాను, ఆడే వద్దన్నాడు.
బాబోయ్,
ఆకుపచ్చ బాగా అనేస్తుంది పిల్లకి. పేరేంటో?
బాలసుబ్రహ్మణ్యం సార్.
నీ పేరు కాదు బే.
ఆముక్త మాలేదు సార్, ముద్దుగా అముదా అంటాం.
నీకెందుకురా ముద్దు, మేము ఎట్టుకుంటాంగా. ఆ ఫ్రీడమ్ కూడా ఇవ్వా?
తీసుకోండి సార్.
వీళ్ళింట్లో దొంగలను పడ్డారంటే ఆ బాలు లోపలికి ఎవరిని రానిట్లేదు, కనీసం టీ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు.
అలాంటిదేం లేదు సార్, రౌడీని చూడటమే ఫస్ట్ టైం. సరే సార్.